కరణం కర్మ కర్తేతి త్రివిధ కర్మ సంగ్రహ. కరణము, కర్మ, కర్త. కరణం అంటే అక్కడ ప్రవర్తింపజేసే పనిముట్లు, ఇంద్రియం. కర్మ చేయబడే యాక్ట్, యాక్షన్. కర్త ఇది చేసేవాడు తాను అనే ఇవి మూడు కర్మ సంగ్రహములు తనకి కూర్చుకుంటున్నాడు, కర్మను కూర్చుకుంటున్నాడు. ఈ మూడు త్రిపుటి రూపాలని ఇట్లా ఏర్పాటు చేసుకున్న వాడు ఏం దర్శనం చేయాలంటే, ప్రజ్ఞ అన్న ఏ బ్రహ్మస్వరూపం తనదని శాస్త్రం చూపించిందో సూచన మాత్రంగా, తత్వమసి అని తత్ శబ్దవాచ్యం చేత ఏ స్వరూపాన్ని బ్రహ్మస్వరూపాన్ని తనదిగా చూపించిందో ఆ స్వరూపాన్ని ఏదైతే విశ్వస్య మహత్ ఆయతనం సూక్ష్మాత్ సూక్ష్మతరం నిత్యం తత్ అని నీ స్వరూపాన్ని దేన్ని చూపించిందో అది ఇప్పుడు ఈ త్రిపుటిలో ఎప్పుడూ ఒక విషయాన్ని కూర్చుకొని మూఢుడివే, మూఢమతే అన్నారు. నేను కూర్చుకుంటున్నావు కదా, ఆ విషయాన్ని కూర్చుకొని అందులో నువ్వు ప్రవేశించి ఆ ప్రవేశించిన దానికి ఆది మధ్య అంతములు కల్పించి త్రిషుధామసు అన్నారు. ఆది మధ్య అంతములు మూడు ధారణలు తనకి, జీవుడికి. అంటే తను ప్రవేశించటం ఒకటి, ఆది అంటే తన స్మృతిలోకి దాన్ని ముందు తీసుకోవాలి. కావాలనుకుంటే కదా వెళ్తాడు ఎక్కడికైనా వెళ్ళాలంటే, భోగించటానికి వెళ్ళాలన్నా ఏం చేయాలి, ముందు కావాలని అనుకోవాలి, సంకల్పం మాత్రం కారణరూపం. ఈ మొదటి ఆది తనకి కలిగింది, తాను ప్రవేశించాలి. మధ్య అంటే తనకు తలంపులోకి తీసుకోవాలి, అంటే ఏ చైతన్యపు ప్రకాశముని తాను అక్కడ ప్రసరింపజేశాడో ఆ తలంపులోకి తీసుకోవాలి. దాన్ని తీసుకొని దాన్ని ప్రకాశవంతంగా చేసి దాన్ని ఏం చేయాలి, ఇప్పుడు యత్ భోక్తా భోగం, భోక్తా స్వరూపాన్ని నిలపాలి అక్కడ. ఇప్పుడు నాకు కావాలి అని అంతమును కల్పించడానికి ముందు మధ్యలో తన తలంపులో దాన్ని నిలుపుకొని అక్కడ తాను ప్రవర్తించాలి. ఇప్పుడు ఇదే అంశము తనకు బంధకారణంగా ఒక one side of the coin అని అనుకుంటే, ఇదే అంశమును ఒక సాధకుడు దర్శనం చేసిన వాడైతే ఈ త్రిసుధామసు యద్భోజ్యం భోక్తా భోగశ్చ భవేత్ అని చెప్పబడిందో దాన్ని వీటికి విలక్షణమైన చిన్మాత్ర స్వరూపుడిగా సదాశివ స్వరూపుడిగా తను దర్శనం చేస్తే ఎట్లా ఉంటుందో ఇదే అర్థం చేసుకున్నాం. భోగం అంటే ఏమిటి? భోగం అంటే పాలన అభ్యవహారం, తనను తాను రక్షించుకొని అక్కడ ప్రవర్తించుట భోగం తనకి. ఇప్పుడు ఇటువంటివి కోరబడే ఈ భోగములలో తాను తనను ఎట్లా రక్షించుకోగలడు? తనను కోల్పోతాడు. ఎందుకు కోల్పోతాడు? ఇది మూఢత్వం తనకి. హే మూఢమతే అని అందుకే అన్నారు. ఎందుకు మూఢత్వము? ఇవేవి కూడా ఏ గొప్పలు ఈ లోకంలో నువ్వు సాధిస్తున్నావని అనుకుంటున్నావో అవేవి నీతో రావటం లేదు.